వేదిక అలంకరించిన పెద్దలు, ఎస్సీ సెల్ రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా మన ఆకేపాటి అమర్నాథ్ గారికి, అదేవిధంగా శ్రీకాంత్ అన్న గారికి, ప్లస్ అన్నమయ్య జిల్లా మారుమూలల నుండి వచ్చిండే ఎస్సీ నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాను. అందరికంటే ముఖ్యంగా నేను చెప్పడం ఒకటి, ఫస్ట్ మైనారిటీస్కు తర్వాత ఎస్సీస్కు ఉండే బంధం గురించి చిన్న మాటలో చెప్తాను. ఈ రోజు ప్రపంచంలోనే ఎక్కువ జనాభా, ఎక్కువ జనాభా అంటే ఎక్కువ జనాభా ఒక ఇండోనేషియాలో ఉంటే, దాని తర్వాత ముస్లిం జనాభా ఎక్కువ ఉండేది ఇండియాలోనే. ఈ రోజు దగ్గర దగ్గర 25 కోట్ల మంది, 25 నుండి 30 కోట్ల మంది ముస్లిమ్స్ ఇలా హ్యాపీగా ఏ దేశంలో లేనట్టు సుఖ సంతోషాలతో ఇక్కడ ఉండాలంటే దానికి మూల కారణం వచ్చి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ రోజు ఆయన రాసిండే రాజ్యాంగం వల్ల ఈ రోజు మేము ఎంత హ్యాపీగా ఉన్నామంటే ప్రపంచంలో ఏ ముస్లిం కూడా అంత సంతోషంగా లేరు. మా రక్తంతో ఆయన కాళ్ళు కడిగినా మాకు మా రుణం మేము తీర్చలేము. మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఈ రోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. అది కాకుండా నేను చెప్పడం, ఈ రోజు మీకు మాకుండే బంధం ఎట్లా అంటే ప్రతి ఒక్క మేము ఆయనకేం ఇప్పుడు మేలు చేయలేము, ఆయన ఇప్పుడు లేరు, స్వర్గస్థులైనారు. కానీ ఆయనకు మేము ఏమైనా ఆయన రుణం తీర్చుకోవాలంటే మీకు ఏదైనా సేవ చేసి మేము ఆ రుణం తీర్చుకోవాలా. మీ ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరిలో మేము వచ్చింది డాక్టర్ అంబేద్కర్ గారిని చూస్తా ఉన్నాము. 100% మేము 100కి 100 భాగాలు మా ముస్లిమ్స్ మేము ఎప్పటికి కూడా మీతో తోడుగా ఉంటాం. ప్రతి దాంట్లో కూడా ఈరోజు ఏ పార్టీ వచ్చినా ఏది వచ్చినా మా ఇద్దరి అనుబంధాన్ని విడదీయలేకుండా పోతుందంటే దానికి మూల కారణం వచ్చిందను ప్రతి ఒక్కరిలో మాకు లోపల నుండి మీరంటే ఒక భక్తి కానీ, మీరంటే ఒక ప్రేమ కానీ, మాకు అన్నిటికీ ప్రతి దానికంటే మీరంటే మాకు చాలా అభిమానం ఉంది. ఏ రోజుకైనా మీతో మేము 100% కలిసి నడుస్తాం. ఈ రోజు మీకు మేము సేవ చేయాలంటే మేము ఏం చేయాలా? మేము ఏం చేయాలంటే మీకు సేవ చేసే వ్యక్తితో మేము కలిసినామంటే ఖచ్చితంగా మీకు సేవ చేసినంత వాళ్ళు అవుతాం. అందుకోసమే ఈ రోజు complete majority of Muslim population వచ్చింది జగన్మోహన్ రెడ్డి సైడ్ గారి సైడ్ ఉంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ గురించి ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మేము ఆయనకు, ఎందుకంటే మేము ప్రతి ఒక్కరికి మేలు చేయలేము, ఆయన చేస్తారు కాబట్టి ఆయనకు తోడుగా కానీ మేము నిలిచినామంటే ఆయన చేసిండే పుణ్యంలో కానీ ఆయన చేసిండే మంచిలో కానీ మాకు కొత్త రాగి గింజంత భాగం మాకు ఉంటుందనే ఒక కోరిక మాకు. కాబట్టి 100% ఏ రోజుకైనా మీరు మేము కలిసి ఉందాం. ఈ రోజు తిరిగి ఆయనకు మనం సీఎం చేసుకునే బాధ్యత మన మీద ఉంది. మనం చేసుకునేది ఆయన కోసం కాదు, మనం చేసుకుంటా ఉండేది మన కోసమే. మనం 100% కానీ చేసుకోగలిగినామంటే 100% మనకు మంచి రోజులు వస్తాయి. మనకు ఏ సమస్య వచ్చినా మనకు సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళ దగ్గర తీసుకుని పోయి ఆయన సమక్షంలో పెట్టినామంటే 100% అది సాల్వ్ చేస్తారు. ప్రజలు ఏం అడుగుతారా, ఏమి చేయాలా, ఏ రకంగా వాళ్ళకు మేలు చేయాలా అని తపన పడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లా వ్యక్తికి నాయకుడిని అండర్లో మేము పనిచేస్తామంటే ఈ రోజు మనం గర్వపడాలి.
సంతోషపడాల 100%. ఇప్పుడు మనకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. ఆయన సీఎం చేసేంత వరకు మనకు బాధ్యతలు ఏమున్నాయంటే, ఈరోజు ప్రతి ఒక్కరూ ఒక మీటింగ్ పెట్టి, అన్న చెప్పినట్టు ప్రతి ఒక్కరూ మీటింగ్ చెప్పి అందరికీ చెప్పలేరు. ప్రతిరోజు మనం నిజ జీవితంలో ఒక ఎస్సీ, మన ఎస్సీ తమ్ముడు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. మనం ఎంతమందితో ఒక రోజు కలుస్తాం? కనీసం అంటే మనం బయట ఇంటి నుండి బయట పోయినామంటే 30, 40, 50 మందిని కలుస్తాం. అక్కడ పోయినప్పుడు వాళ్ళతో కలిసినప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయన చేసిండే స్కీముల గురించి, ఆయన ఏమి మన క్యాస్ట్కు మేలు చేసినారు, ఆయన వలన మనం ఎంత లాభం పొందినాం అనేది మనం మెల్లిగా స్ప్రెడ్ చేసుకోగలిగినామంటే ఖచ్చితంగా వినే వాళ్లకు 100% ఒక మైండ్ బిల్డప్ అవుతుంది. 100% వాళ్ళ మైండ్ మారుతుంది. ఒక రోజుతో పోదు. ఒక రోజు చెప్పినంత మారారా మారరు. ఒక చుక్క ఒక చుక్క పడిందంటే ఒక రాయిని కూడా చీల్చగలదు. 100% మనం చెప్తా పోయినామంటే 100% వాళ్ళలో కూడా ఒక ఇది వస్తుంది, చైతన్యం వస్తుంది. 100% వాళ్ళు మారుతారు. మనమంతా కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని 2029లో సీఎం చేసుకుని ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఎవరైనా కానీ అధిష్టానం ఎవరికైనా ఇవని మనం అందరూ వాళ్ళకి సపోర్ట్ చేసేసుకుని మనం వాళ్ళకి కానీ గెలిపించుకోగలిగినామంటే 100% మనము జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేసినట్లయితే ఒక రకంగా మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కూడా రుణం తీసుకునే వాళ్ళకి ఈ సందర్భంగా చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
మా నిసార్ భాయ్ కూడా మంచి వ్యక్తి, పాపం అందరితో బాగా కలుపుగోలుగా మదనపల్లిలో అందరితో బాగా ఉండి బాగా పోయే వ్యక్తి, బాగా మాట్లాడినాడు, సంతోషం. ఇప్పుడు మన పార్టీ.